వాడిని ఎవరు రమ్మన్న థియేటర్ కుడితోనే సోని మాటలు మాట్లాడుతా హీరో అయితే దగ్గర మర్చపెట్టుకో నీ అల్లు అర్జున్ చెప్తున్నా నువ్వు ఈ చేయద్దు అక్కడ ఇరుగుతాయి మళ్ళా వాళ్ళ అల్లు అర్జున్ అయిన తర్వాత సరే ఎవ్వడు సరే వాని గౌరవించే అవసరం మీకు లేదు ఇలా ప్రజలు అనేతారు ప్రభులబ్బా వాళ్ళు సినిమాకు పోకుంటే ఈ రోజు అల్లు అర్జున్ టాపిక్ ఎందుకు మాట్లాడుతున్నారు మరి అవునబ్బా తెలంగాణ ఆంధ్రా ఎందుకు లేవు అవునమ్మా మనని అరేంజ్ చేసిండు కదా నువ్వు ఎందుకు అరెస్ట్ చేస్తాలేవు ఇంకా ఐ కాలేదు ఐకాన్ లేదు అరే వాడు బాణకట్ట పెద్ద పెద్ద వస్తాదులతో కొట్టాడతా వాడు హాయ్ వ్యూర్స్ వెల్కమ్ టు పొలిటికల్స్ మీడియా ప్రస్తుతం మనం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ ముందు ఉన్నాము మనతో పాటు ఉన్నారు సామాజిక ఉద్యమకారుడు బక్క జడ్సన్ ఈయన దాదాపుగా సమాజంలో జరుగుతున్న ప్రతి సంఘటన మీద స్పందిస్తూ ఉన్నారు ప్రభుత్వ నిర్ణయాల పట్ల ఏదైనా తప్పు జరిగినప్పుడు హ్యూమన్ రైట్ నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా ఆశ్రయిస్తున్నారు అంటే ఇటు ప్రభుత్వ సమాజంలో ఏ సంఘటన జరిగినా కూడా ఆయన స్పందించి దానిపైన కేసులు పెట్టడం జరుగుతుంది ప్రస్తుతం మనకు అల్లు అర్జున్ పుష్ప పుష్పటు విడుదలైంది ఇందులో భాగంగా సంజయ్ థియేటర్లో బెనిఫిట్ షోలు కూడా వేయడం జరిగింది ఆ బెనిఫిట్ షోకు దిల్శుక్ నగర్కు సంబంధించిన ఒక ఫ్యామిలీ రావడం జరిగింది అందులో ఆ ఒక గృహిణి ఒక మహిళ అందులో తొక్కిసలాట్లో చనిపోవడం జరిగింది వాళ్ళ బాబు కూడా పాపం ముండోటికి పన్నెండు సంవత్సరాలు ఏమో ఉంటున్నాయి ఆ బాబు కూడా ఇప్పుడు ప్రస్తుతం చావుబత్తుకుల మధ్య హాస్పిటల్లో ఉన్నారు దీనిపై ఆ ప్రొడ్యూసర్స్ ఏదైతే పుష్పటు ప్రొడ్యూసర్ మైత్రి మూవీ మేకర్స్ ఉన్నారో ఆ నిర్మాణ సంస్థ పైన ఏదైతే ఐకన్ స్టార్ అందులో నటించిన హీరో ఐకన్ స్టార్ ఉన్నారో అల్లు అర్జున్ పైన బక్క జెర్సన్ గారు కేసు నమోదు చేయడం జరిగింది దాని గురించి మాట్లాడడానికి మనం ఇక్కడికి ఫీల్డ్ కి వచ్చాము చెప్పండి బక్క జెర్సన్ గారు అసలు ఏంది మీరు ఎందుకు కేసు వేసారు రీజన్ ఏంటి ఇప్పుడు బ్రదరు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నవంబర్ ఈ రోజులలోనే ఆ బిగ్ బాస్ లా పల్లవి ప్రశాంత్ అన్నట్టు ఆయన ఆయన టైటిల్ గెలిచింది కాబట్టి అక్కడ జూబ్లీస్ ఏదో ర్యాలీ ఆయనతో వచ్చిన పిల్లగాళ్ళు అక్కడ ఆడవాళ్ళు సతాయించు అక్కడ కొంచెం శాంతి భద్రత సమస్య ట్రాఫిక్ సమస్య ఉందని చెప్పి ఆయన అక్కడక్కడికైనా అరెస్ట్ చేసి చక్కగా తీసుకపోయి పోలీస్ స్టేషన్ లో పెట్టిరు ఓకేనా ఈ రోజు అక్కడ ఏం ఇంజురీస్ కాలేదు ఎవరు చనిపోలేదు అదేందా మరి ఇక్కడ అల్లు అర్జున్ అనేట నంబర్ వన్ హైదరాబాద్ లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది ఇది నేను మొత్తుకుంటా ఉన్నా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉన్నప్పుడు దేని కూడా పర్మిషన్ ఇస్తలేరని చెప్పారు మరి ఒక స్పెషల్ షోకు ఒక స్పెషల్ షోకు మరి ఇక్కడ పర్మిషన్ ఆ రాత్రి పూట అక్కడ పర్మిషన్ ఇవ్వాల్సిన అవసరం ఏమి ఉన్నది అదే ప్రభుత్వమే ప్రభుత్వం ఎందుకు పర్మిషన్ ఇచ్చింది అంటున్నా నేను మొట్టమొదటి రేట్లు పెంచడానికి ఎందుకు పర్మిషన్ ఇచ్చింది రెండోది సరే అది రెండు అయిపోయింది ఈ రోజు కుటుంబము నాలుగు వేల రూపాయలు పెట్టి నాలుగు టికెట్లు తీసుకొని వాళ్ళు చట్టం ప్రకారం వాళ్ళకున్న రైట్స్ ప్రకారం వాళ్ళకున్న లిబర్టీ ప్రకారం థియేటర్ థియేటర్కి పోయారు కరెక్ట్ ఏమంటారు పబ్లిక్ ఏమంటారు అంటే కొంతమంది ఇప్పుడు హీరో వస్తాడని తెలుసు ఫ్యాన్స్ బాగా మంది ఉంటారని తెలుసు బుడ్డ పిల్లలు చిన్న పిల్లలను తీసుకుని చెప్పుతో కొడతారు చెప్పిన వాళ్ళు ఏమంటే చెప్పు అయితే చెప్పు తీసుకొని కొడతారు వాళ్ళు బగ టికెట్ పోలే అర్థమైందా అల్లు అర్జున్ అంటే అక్కడ పోతే పోలీసు వాళ్ళు చెప్పాలి టీపీకి చెప్పాలి వాళ్ళు టికెట్ ఆ రోజు షేర్ క్యాన్సిల్ చేయాలి ఈ రోజు అల్లు అర్జున్ ఇక్కడికి వస్తుండ్రు మేము టికెట్ ఇయ్యం ఆయన ఒక్కడు ఆయన ఆయన పెళ్ళం ఆయన కొడుకు ఆయన పిల్లలు వాళ్ళే చూస్తారు ఆయన ఫ్యాన్ చూస్తారు మీరు ఎవరు రానిక లేదని బుకింగ్ బంద్ చేసేది ఉండే టికెట్లు మొత్తం ఆయన అంటే నాలుగు వేలు కావాలి ఎవరు ఇప్పుడు ఈయన చచ్చిపోయిన వాళ్ళ కుటుంబం నాలుగు వేలు కావాలి ఆ నాలుగు వేలు తీసుకుంటావు వాళ్ళ థియేటర్ కు రూల్ ప్రకారం వాళ్ళు వాళ్ళకున్న స్వేచ్ఛతను టికెట్ కొనుక్కొని వాళ్ళు లోపల పోయి బగట్ టికెట్ పోలే కదా నీతో వచ్చిన బగ్ట్ టికెట్ వచ్చి వాళ్ళని మీద పడి తొక్కి దంపడు వాళ్ళను వాళ్ళని తొక్కి దంపడి ఈ రోజు అర్థం నువ్వు ఒక మాస్ కి ఎందుకు వస్తావు అబ్బాను ఎవరి చెప్పొచ్చినావు పోలీసు వాళ్ళు చెప్పొచ్చినావు డిపార్ట్మెంట్ లో ఎవరు రమ్మన్నా నేను ఇక్కడికి ఎవరి నువ్వు ఇక్కడ రానికి పర్మిషన్ విధంగా నువ్వు ఇక్కడ పోలీసు వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకోకుండా వాళ్ళ బందోబస్తున్న ఏ విధంగా వచ్చినావు ఏ జమాన్యమైనా వాళ్ళ పోలీసు వాళ్ళకి ఎందుకు తెలిపలేదు రోజు ఈ రోజు ఒక కుటుంబం నాశనం అయిపోతే దాని బాధ్యులు ఎవరు ఈ రోజు పల్లవ పల్లవి ప్రసానికి ఒక న్యాయం ఒక న్యాయం ఉండరాడి మూడు రోజులు అయింది ఆమె చచ్చిపోయి మరి నా మానవత్వం ఉన్నవాడు అయితే మరి ఆ కుటుంబాన్ని ఎందుకు పరామర్శించలేకపోయి పర్సనల్ గా థియేటర్ లో సినిమా అయిపోకుండా చక్కగా నువ్వు ఎక్కడికి పోవాలి దుర్గాబాయి దేశ్ముఖ్ దాకా పోవాలి ఆమె చచ్చిపోయిన ఆమెను పరామర్శించాలి కుటుంబాన్ని పరామర్శించాలి ఆ పుష్ప ఆ నిర్మాణ సంస్థ కానీ అల్లు అర్జున్ అభిమాన సంఘం కానీ మేము మన అన్ని విధాలుగా వాళ్ళు ఆదుకుంటాము అని చెప్పేసి ఒక ప్రెస్ రిలీజ్ చేసింది అరే బై నువ్వు చంపినావు కదా శిక్ష లేదా నీకు నీకు శిక్ష లేదా నేను ఏం చెప్తున్నా పల్లవి ప్రశాంత్ అనేటువంటి వాళ్ళు ఎవరు చచ్చిపోలేదబ్బా ఇప్పుడు మీరు ఎవరు ఇంజూరీ కాలే ఎవరు ఇంజూరీ కాలే చచ్చిపోయింది ఇంజూరీ అయ్యారు మీరు ఈ విషయంలో తెలంగాణ కాంగ్రెస్ ఎందుకు లింక్ పెడుతున్నారు మళ్ళీ ఎందుకు ఎందుకు కాదు బ్రదర్ ఇక్కడ తెలంగాణలో ఏడ కూడా కానీ ఇది ఇక్కడ చాలా మంది సినిమాలు వచ్చేది ఏ రోజు కూడా ఈ సంఘటన జరగలేదు ఏ రోజు కూడా ఒకరు జరిపోలేదు ఈ రోజు కొత్త విచిత్రమైన సంస్కృతి తీసుకొచ్చి ఇక్కడ ఎందుకు ఉద్దుతుంది మీరు మూడు వేల మంది సోషల్ మీడియా పెట్టుకొని మూడు వేల సోషల్ మీడియా పెట్టుకొని ఆ హైప్ ఎందుకు లేపాలి లేపడం వల్ల వాళ్ళు మా అమ్మ నేను సినిమా చూస్తానే అల్లు అర్జున్ ఫ్యాన్ అని ఈ ఫ్యాన్ సంస్కృతి ఈ విఐపి సంస్కృతి ఇంకా లేకుంటే అర్థమైందా నువ్వు ఏ ధైర్యంతో నువ్వు నువ్వు బ్రదర్ నువ్వు పెద్ద మనిషివి నీ ఇంటికాడ ఐమాక్స్ లేవా ఐనాక్స్ లేవా థియేటర్ బుక్ చేసుకొని ఒక పూట నీ అభిమానులు అందరికి అన్నం పెట్టి పెట్టావు నువ్వు ఒక పూట అందరికి అన్నం పెట్టి వాళ్ళతో కూర్చొని నువ్వు సినిమా చూడొద్దాను నేను అర్థండి ఇక్కడికి వచ్చి ఒక కుటుంబాన్ని చంపడానికి ఎవరు అధికారం ఇచ్చిర్రు ఎవరి మీద కేసు పెట్టరు అర్జున్ హీరో మీద ప్రొడ్యూసర్ మీద అక్కడ శరత్ చంద్ర శరత్ చంద్ర అనేటోడు మన ఏది కంటెంట్ మేకర్ ఆయన మీద మూడు వేల మంది సోషల్ మీడియా ఉన్న వాళ్ళు ఎవరెవరో వాళ్ళనే ఎంక్వైరీ చేయమన్నాము వాళ్ళ మీద వీళ్ళందరి పైన కూడా మీరు చర్యలు తీసుకోవాలని బ్రదర్ ఒక మర్డర్ కేసు ఆ మర్డర్ చచ్చిపోయింది అది హండ్రెడ్ పర్సెంట్ అల్లు అర్జున్ అంటూ రాకుంటే అర్జున్ మర్డర్ చేసినట్టు అర్జున్ అరెస్ట్ హండ్రెడ్ పర్సెంట్ మర్డర్ కేసే మర్డర్ కేసే పెట్టాలి వేరే కేసు ఎలా పెడతా దానిపైన పిటి కేసు పెడతారా ఒక నిండుగా బ్రదర్ అక్కడ నీవు నువ్వు స్టార్ అని తెలుసు నేను పోతే వేల మంది నీ మీద పడతా అని తెలుసు ఆల్రెడీ సోషల్ మీడియాలో ప్రచారం ఉంది అల్లు అర్జున్ వస్తుండు అల్లు అర్జున్ వస్తుండు అల్లు అర్జున్ వస్తుండు అని చెప్పేసి ఆల్రెడీ ప్రచారం ఉన్నది ఆ ప్రచారం ఉన్న దగ్గర వాళ్ళందరు ప్రచారం చేస్తు ఈ రోజు జనం వచ్చి మీద పడ్డారు ఈ రోజు అవన్నీ తెలిసి నువ్వు ఎక్కడికి కామన్ మ్యాన్ చాలా మంది సగటు మనుషులు సినిమాకి వస్తారని తెలుసు వాళ్ళ శాంతి భద్రతలు మేము ఇయలేమని తెలుసు ఇవన్నీ తెలిసి నువ్వు ఏ విధంగా వచ్చినావు నువ్వు ఈ రోజు న్యూ చేసి చనిపోయింది కదా వాళ్ళు అంటే దీనిలో హీరో హీరో పూర్తిగా దీనికి హీరో బాధ్యత అయింది హీరో ఆయన మానవత్వం లేని ఒక మృగం అది అంతే ఈ రోజు మనిషి అంటే చూడు అదే వేరే ఎవరున్నా అక్కడికి వెళ్ళి అదే నా వల్ల కుటుంబం చచ్చిపోయింది అని చక్క రెండు నిమిషాలు మధ్యరాత్రి ఎవరున్నారు చెప్తారు బ్రదర్ అక్కడ చనిపోయింది అందరికి తెలుసు ట్రోలింగ్ లో వస్తున్నాయి సోషల్ మీడియా వన్ అవర్ అనే వచ్చింది వన్ అవర్ అన్ని చూసినా అన్ని టోటల్ ఏ ఏ జెడ్ నేను చూసిన ఇవి అన్ని బ్రదర్ ఇవన్నీ టోటల్ బాధ్యత ఈ రోజు ఈ రోజు దీనికి ప్రభుత్వం వహించాలే మూవీ మేకర్స్ వహించాలే అల్లు అర్జున్ అందుకంటే పెద్దది అది ఎవరు ఐడియా ఇచ్చిందో నాకు తెలియదు ఇక్కడ ఒక విషయం ఇప్పుడు ఒక మూవీ హైక్స్ టికెట్ రేట్ హైక్ అనేది అల్లు అర్జున్ కాదు అవసరం లేదు బ్రదర్ నాకు వాడిని ఎవరు రమ్మన్న థియేటర్ కు వాడిని ఎవరు రమ్మన్న వాడు ఎట్లా పెంచుకున్నాలు మాట్లాడితే హీరో అయితే దగ్గర మర్త పెట్టుకో నీకన్నా మంచి మంచి హీరోలో నేను చూసిన అర్థమైందా నేను అల్లు అర్జున్ చెప్తున్నా నువ్వు సంజాచిల్ చేయద్దు రుగుతాయి మళ్ళా అర్థం నువ్వు యాక్టింగ్ లు చేసుకుంటావు హీరో లెక్క పది మందిని యాక్టింగ్ యాక్టింగ్ చేస్తావు మేము యాక్టింగ్ చేయడం డైరెక్ట్ తంచుడే ఉంటది కాబట్టి పిచ్చి మాటలు పిచ్చి చేసా లేదు నువ్వు రావడం వల్ల కుటుంబం చచ్చిపోయింది అది వాస్తవం దానికి బాధ్యతను వహించాలే పరిహారం నిన్న వాస్తవాలు తెలియనంత వరకు నేను వాళ్ళ పది కోట్ల నష్టం ఇవ్వాలని చెప్పి నేనే అడిగిన పది కోట్ల నష్టం వాళ్ళకి ఇయ్యాలన్నా మించిన నష్టం ఈ రోజు ఆ కుటుంబాన్ని జరిగింది అర్థం ఇది ఇది ఒక కుటుంబ సమస్య కాదు ఇది ఒక సొసైటీ సమస్య ఆ తొక్కి సల్లో ఇద్దరు చచ్చిపోయారు ఇంకా కొంచెం పెరిగితే ఇంకా నలుగురు మంచిదేనా ఈ బెనిఫిట్ షోలు ఇదికృతి కాదు బ్రదర్ ఎందుకు పెట్టాలి సినిమా తీసుకుంది ఇప్పుడు ఐదు వందల కోట్లు వెయ్యి కోట్ల బడ్జెట్ వాళ్ళు పెట్టుకొని రెండు వేల మూడు టికెట్ రేట్లు పెంచుతున్నారు కదా జనం వస్తున్నారు కదా ఇది అదే అంటున్నా బ్రదర్ ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం ఎందుకు అనుమతించాలి ప్రభుత్వం ముందు చెప్పిన వెయ్యి రూపాయలు సినిమా తీసుకోకపోతే ముందు చెప్పాలి దీన్ని ఏమంటారు డిపిఆర్ అంటారు డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఒకటి ఇవ్వాలి నేను పలానా సినిమా తీయబోతున్నా ఈ సినిమాకి వెయ్యి కోట్ల రూపాయలు పెట్టబోతున్నా ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు నేను రెండు వేలకు టికెట్ పెట్టుకుంటా ఇది మీరు ఓకే అని పర్మిషన్ ఇస్తే నేను సినిమా తీసుకుంటా అని ఒకటి ఒకటి పెట్టాలి ఇది కంపెనీలు పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు ఇండస్ట్రీస్ కు ఇది ఉన్నది డిజిటైల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ మరి సినిమాకి ఎందుకు ఉంటది ఇది బ్రదర్ ఇది నేను మామూలుగా నా సినిమా ఫీల్డ్ కు దాని నాలెడ్జ్ నాకు లేదు కానీ ఒక మనిషి చచ్చిపోయింది ఆ మనిషి ఆ మనిషి మిడిల్ క్లాస్ కు సంబంధించిన వాళ్ళు అంటే వాళ్ళ దిక్కి ఎవరు మాట్లాడుతున్నారు చంపిన వాళ్ళు వాళ్ళు ఇప్పటి వరకు వాళ్ళ అరెస్ట్ కాలేదు ఇవాళ దాకా పోలీస్ వాళ్ళు క్వశ్చన్ చేయలేదు కాబట్టి ఈ రోజు నేను సగటు మని వాడతా అర్థం కదా మీకు ఏం భయం లేదు అరే వాళ్ళ కంటే పెద్ద పెద్ద వస్తాదులతో కొట్టాడతా వాడు బట్ మంచి మంచి పస్తాదులతోనే మీరు కాదు యాక్టింగ్ చేసుకుని బతాడు మేము అట్లా కాదు కదా సొసైటీలో ఉన్న కొట్టాడతాం అర్థందా ఎప్పుడు సాగుడు నెత్తి మీద పెట్టుకొని ఈ రోజు నేను పబ్లిక్ లో ఒక ఆలోచన తీసేయాలని మనం మీరు జేవ మీరు సినిమా చూడకుంటే మీ థియేటర్ కు పోకుంటే అల్లు అర్జున్ అంటే అరక తింటాడు అర్థమైందా అంతే కదా ఇలా ప్రజలు అనేటువంటి ప్రభులప్ప వాళ్ళు సినిమాకు పోకుంటే ఈ రోజు కాబట్టి నేను యజమాని గౌరవించాలే కష్టమాలను గౌరవించాలే నువ్వు నాకు కనిపించాలి నేను థియేటర్కి వచ్చిన నేను నాలుగు వేల రూపాయలు ఇచ్చిన ఈనా కాదు ఇంకా చాలా మంది ఇచ్చిండ్రు కాబట్టి మీ గౌరవం లేని థియేటర్లో మీరు పోవద్దు మీకు గౌరవించిన హీరోలో మీరు పోవద్దు మీరు అంటే అసలు మినిమము మినిమం రెస్పెక్ట్ లేదు ఒక మిడిల్ క్లాస్ మనిషి అంటే మినిమం రెస్పెక్ట్ లేదు ఈ థియేటర్కి ఎందుకు వచ్చింది తెలుసా మిడిల్ క్లాస్ వాళ్ళు ఎక్కువ సినిమాలు చూస్తారు కాబట్టి మిడిల్ క్లాస్ ఏం లేదు మిడిల్ క్లాస్ వాళ్ళే చూస్తారు బాబా సినిమా గొప్పడేం చూడరు గొప్పడు ఇంత హోమ్ థియేటర్లు ఉంటాయి వాళ్ళని పైసలు రావు మిడిల్ క్లాస్ వాళ్ళు హోమ్ థియేటర్లు ఉంటాయి టోటల్ ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి వాళ్ళే చూస్తారు కాబట్టి ఇలా చూస్తే మాస్ అంతా ఎగబడి చూస్తారని చెప్పేసి వస్తా వచ్చింది అంతే కానీ అంతకు మించి మిడిల్ క్లాస్ ప్రేమ ఉండదు వారి ఇల్లు కొట్టి పరామర్శించారు వారి భూములు గురించి గుంజుకుంటే పరామార్చించారు ఒక నష్టపోతే పరామర్శించారు అర్థం అందా వాళ్ళకి ఎవరి మీద ప్రేమ ఉండదు ఎటు పోయి మధ్య ప్రతి వర్గం అది రాజకీయ వర్గమే కానీ మీకు వ్యాపార వర్గమే కానీ ఎవ్వరు కూడా కానీ మిడిల్ క్లాస్ లోనే టార్గెట్ చేస్తారు వాడినే పీకాలి వాళ్ళని చంపాలి రోజు ఇదే ప్లేస్ లా ఈయన ప్లేస్ లా ఈయన ప్లేస్ ఇదే సంఘటన ఒక మిడిల్ క్లాస్ వాడు చేయబట్టి అల్లు అర్జున్ అల్లు అర్జున్ కుటుంబం నష్టపోతే ఊగుంటారా ఊగుంటారా తాడ తీస్తారు వాడిని అర్థమైందా ఇదే వాళ్ళ అల్లు అర్జున్ ఎవరైనా కామన్ మ్యాన్ కారు ముదుర్తే వాళ్ళని బతకనిస్తారా అబ్బా చంపుతారు మరి వీటికి చనిపోయిన మహిళలు ఆస్పత్రిలో చావు బతుకుల మధ్యలో ఆ బుడ్డోడికి చిన్నోడికి ఎట్లయితే బ్రదర్ ప్రభుత్వం చూసుకుంటే వీడేం చేసే అవసరం లేదు నేను నిన్న దాకా ఇది చేసిన అనుకున్నా పైసలతోని దీంతోని కాదు ఈ రోజు ఈరోజు చట్టం తన పని తాను చేయాలి భారత ఏదైతే లా చెప్పిందో ఆ లా ప్రకారం మనం అరెస్ట్ చేయాలి మాన్ని జైల్లో ఈ రోజు జైల్లో ఉండాల్సిన పరిస్థితి జైల్లో ఉండని మీరు బయటకి ఎందుకు తిరిగానిస్తుండ్రు అంతే కదా జైల్లో ఉండటం బయటకి ఎందుకు తిరిగానిస్తున్నారు వెంటనే అరెస్ట్ చేయాలి విఐపి కల్చర్ బంద్ చేయాలి చట్టం విఐపి కల్చర్ మిడిల్ క్లాస్ చట్టం పనికిరాదు ఎవరు అది బ్రదర్ దేశం వేరే ఈ రోజు తెలంగాణ మనం ఎందుకు తెచ్చుకున్నాం ఆత్మగూరు తెలంగాణ ఎందుకు అన్నం బ్రదర్ ఈ రోజు ఈ రోజు మేము మా ప్రసంతన ఉన్నది మరి తెలంగాణ ఆంధ్రన ఎందుకు లేవన అవునబ్బా అరెస్ట్ చేసినా కదా మరి ఇన్న ఎందుకు అరెస్ట్ అంటున్నా వీనేందుకు అరెస్ట్ చేయవు రేవంతు నువ్వు హోం మంత్రి కదా ఆ ఎందుకు అరెస్ట్ చేస్తాలో ఇంకా ఆ సీఎం అయిన పిల్లరుని అరెస్ట్ చేసి జైల్లో పెట్టి రేవంత్ రెడ్డి హోం మంత్రి బాధ్యత రాయనే పెట్టుకొని కాబట్టి అడుగుతున్నా ఈ అల్లు అర్జున్ అంటాడు ఎందుకు అరెస్ట్ కానిస్తాలో ఆ ఎందుకు వాళ్ళ మీద చర్యలు తీసుకుంటలే ఈరోజు కాబట్టి బ్రదర్ నేను ఈ ఈ వర్గం కాదు ఎక్కడ మిడి క్లాస్ ఒక ఇల్లు కూలిపోయినా హైడ్రాల ఇల్లు కూలిపోయినా నేను మాట్లాడినా ఎక్కడ ఎవరు నష్టపోయినా రేపు నువ్వు నష్టపోయినా నేను నష్టపోయినా ఓ గొంతు ఉన్నదనే భయం ఉండాలి అర్థమైందా ఓ గొంతు ఉన్నది రేపు ప్రశ్నించే గొంతు ఉన్నది ఖచ్చితంగా మేము ప్రశ్ని ప్రశ్నిస్తాము ఖచ్చితంగా మేము మా గొంతు లేవనిక్తామని ఒక భయం ఉండాలి ఇంకోసారి మేము సినిమా పోతే సినిమా వచ్చిన మేము గౌరవించాలని భయం ఉండాలి ఒకని ఇల్లు ముట్టుకుని భయం ఉండాలి ఒకని భూమి గుంజుకునే భయం ఉండాలి మేము బాధ్యత ఒక బాధ్యత బాధ్యత లేకుండా ఈ రోజు మేము మేమే బతకాలి వేరే ఇతరులు బతకడానికి వీల్లేదు అనే కల్చర్ మేము పోగొట్టాలి ఫైనల్ గా వచ్చే ఫ్యాన్స్ కావచ్చు సినిమా హీరో పేరు చెప్తే అభిమానులు కావచ్చు లేదంటే ఈ ప్రీమియర్ షోలు అంటే ఫ్యాన్స్ కావచ్చు వాళ్ళకి ఏం చెప్తారు ఫైనల్ గా ఈ రోజు బ్రదర్ మన ప్రజలు ప్రభువులు మీరు ఏమంటే కస్టమర్ ఏ షాప్ అయినా వ్యాపారం అయినా అది షాపింగ్ మాల్ అయినా ఏవైనా మీ గౌరవం మీ గౌరవానికి కూడా భంగం కలగదు గౌరవాన్ని భంగం కలిగించడం మీరు కూడా గౌరవించద్దు వాళ్ళ అల్లు అర్జున్ అయిన తర్వాత సరే ఎవడైనా సరే వాడిని గౌరవించే అవసరం మీకు లేదు ఎందుకంటే మీరు డిసైడింగ్ ఫ్యాక్టరు మీరు టార్గెట్ ఈ రోజు నేను అదే చెప్తున్నా ఒక కామన్ మ్యాన్ స్టార్ అయితే వాని జీల్లో పెడతారు అదే ఒక స్టారు ఒక స్టారు మాట్లాడితేనేమో ఒక ఏది ఈ రోజు ఆయన చేయట కుటుంబం చిన్న అయితేనేమో అదే చేయదు కాబట్టి అసొంతోడు ఐ కాన్లేదు అసోంటోని అసోన్ టోని మనం మర్యాద ఇవ్వాల్సిన అవసరం లేదు అసోంటో సినిమా చూసాల్సిన అవసరం లేదు సినిమా చూడకుంటే వాళ్ళు కూడా మిడిల్ క్లాస్ వచ్చి మన బస్సులలో ఉంటారా పిల్లగా అది అర్థం చేసుకోండి మీరు కాబట్టి మన పైసలు వేస్తే వాడు బతుకుతాడు మన పై లేకుండా వాళ్ళు అలక తింటరాడు మనకు క్యారెక్టర్ లేదు క్యారెక్టర్ లేదు ఏమన్నా నీతులు ఉన్నాయా ఏమన్నా నీతులు ఉన్నాయా ఏమన్నా నీతులు ఉన్నాయా ఏం తినేసుకోవాలి చెప్పక్కడ సినిమా ఆ ఏమున్నాయి నీతులు తెలుసుకోనికి నీతులు ఎక్కడి ఆ సినిమాలల్లా నీకు ఒక నీతి ఉన్నది సమాజానికి లెసన్ చెప్తుండ్రు అసలు సినిమాలు జనాలు చూడరు అసలు ఫ్లాప్ చేసి పంపుతారు అదేంటా కాబట్టి అట్లా ఏమి వాళ్ళకు వాళ్ళ చాయిస్ చెడుకు ఎక్కువ ఆకర్షించబడతారు అదేంట కూల్ డ్రింక్ కంటే నీ కొబ్బరి నీళ్ళ కంటే మంద ఎక్కువ తగేది సంస్కృతి కాబట్టి కేసు మీద